Hi friends, welcome back to our channel. ప్రస్తుతము ప్రతి ఒక్కరి మిరప తోటలో పై ముడత క్రింది ముడత సమస్య అనేది విపరీతంగా ఉందన్నమాట. వీటికి గాను రైతులు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. వీటికి కావాల్సిన మందుల్ని మనము కొంచెము మొక్క అనేది చాలా మనకు ముడత అనేది చాలా విపరీతంగా ఉంది కాబట్టి ఒక రెండు డోసులు మంచి బ్రాండ్ వెంట వెంటనే తగిలిస్తే ఆటోమేటిక్గా పికప్ అవుతుంది. దానికి గాను మన తోటలో కూడా విపరీతమైన ముడతలండి. నేను తోట వేసి ఎగ్జాక్ట్గా ముప్పై రోజుల తర్వాత నేను ఫస్ట్ స్ప్రేనే చేశాను. స్ప్రే చేయ చేసే ఐదు రోజుల ముందు తోట బాగానే ఉండే, తర్వాత పై ముడత చేను నిండా ఇక పై ముడతలే అనమాట. సో పై ముడత, దాంతోపాటు లైట్గా మనకు క్రింది ముడత, మనకు ఎర్రనల్లి సమస్య, దాంతోపాటు ఈ thrips సమస్య, ఈ రెండింటి వలన మనకు వచ్చేసి పై ముడత క్రింది ముడత అయితే రావడం జరుగుతుంది అనమాట. ఎర్రనల్లి మరి మీరు నల్ల తామర పురుగు వచ్చే సమయంలో నవంబర్లో ఎర్రగా అవుతుందంటే ఎర్రనల్లి సమస్య అని అనుకుంటున్నారు కదా, అదే ఎర్రనల్లి ఇప్పుడు ఉంది, ఇప్పుడు వెనక ముడత వస్తుంది కాబట్టి అక్కడ ఎర్రనల్లి కాదని మీరు ఒకటి గుర్తుంచుకోవాలి. సో దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో చాలా క్లుప్తంగా మాట్లాడుకుందామంటే నాకు టైం దొరుకుతలేదు, వీలు అసలు ఉండట్లేదు వీడియోలు చేయడానికి. అందుకే నేను స్ప్రే చేసేటప్పుడు కూడా మందులు అయితే చూపించలేదు, వీడియో చేయలేదు. సో నేను చేసిన మందులు ఏమిటి అనేది ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. దాని తర్వాత ఇవాళతో ఐదో రోజు మనం స్ప్రే చేసి ఎగ్జాక్ట్గా ఒక్కసారి ఆ రిజల్ట్ కూడా చూడండి ఏ విధంగా వచ్చింది అనేది. ఇదే మిత్రులారా మన తోట. సో మన దాంట్లో అయితే కలుపు చాలా బాగుందన్నమాట. కలుపుని మనము తీపించుకుంటాము. మొక్క ఒకసారి చూడండి మిత్రులారా ఏ విధంగా ఉందనేది. ముడతలు ఉంది, ముడతల మీద వచ్చే గ్రోత్ నైస్గా స్టార్ట్ అవుతుందన్నమాట. కాబట్టి మొక్క అనేది మనకు ముడతలు అనేది విపరీతంగా ఉన్నాయి కాబట్టి ఐదో రోజు ఇవాళ ఇంకో స్ప్రే చేస్తాను, చేసి రిజల్ట్ మళ్ళీ చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, కొంచెం గ్రోత్ అనేది మంచిగా వస్తుందన్నమాట. అంతకుముందు హెవీగా ఉండే, ఇది వెనక ముడత, దాంతోపాటు మనకు ఈ thrips పై ముడతలు కాని కానొస్తున్నాయి అనమాట. సో ఈ thrips అనమాట, ఈ thrips డ్యామేజ్కి పై ముడత ఈ విధంగా వస్తుంది. పై ముడత క్రింది ముడత రెండు మనకు thrips, దాంతోపాటు ఈ mites రెండు విపరీతంగా ఉండడం వలన మనకు చేను అనేది ముడతల బారిన పడ్డదనమాట. కావున టెన్షన్ పడొద్దు, రైతులు నల్లొచ్చింది నల్లొచ్చిందని చాలా టెన్షన్ పడుతున్నారనమాట. సో కావున టెన్షన్ పడకుండా ముందుగా మనం ఏం మందులు స్ప్రే చేయాలి ఏందనేది చూసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అయితే మన చేనులో గ్రోత్ అనేది స్టార్ట్ అయింది. ఈ ఈ మొక్క కూడా చూడండి, అంతకుముందు ముడతలు కానొస్తున్నాయి కదా, దానిపైన గ్రోత్ ఎట్లా వచ్చిందో కూడా చూడండి. ఇది ముడతలు, ఈ ముడతలు పైన గ్రోత్, ఇది పగులకుండా మంచిగా స్టార్ట్ అవుతుంది. ఇది గ్రోత్, ఈ ముడతలు ముడతాకులు సాఫ్ అవ్వండి, వచ్చే గ్రోతే మంచిగా వస్తుంది ఎప్పుడైనా సరే. వెనక ముడత ఆల్రెడీ ఉన్న ముడతల్ని చూసుకుని ఇంకా ముడతలు పోలేదు పోలేదని మీరు అనుకోవద్దు అనమాట. ఇక మనం స్ప్రే చేసిన మందులు చూపిస్తానండి, చూడండి.
ఇదిగోండి మిత్రులారా, మనం స్ప్రే చేసింది paramaveer అనమాట. Fipronil five percent S C paramaveer. ఇది గుజరాత్ ఇన్సెక్టిసైడ్స్ లిమిటెడ్ వాళ్ళది. ఇది గరుడ కెమికల్సే అనుకోవాలండి, గరుడ వాళ్ళది ఇది కూడా. సో అదొక గ్రూప్ అనమాట, ఇదొక గ్రూపు. మంచి రిజల్ట్ తెప్పించే పై ముడతని ఉందంటే చిన్న స్టేజ్లో ఈ ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ అనమాట. ఇది కాకపోతే ఇంకా వేరే మందులు ఉన్నాయి, అవి కూడా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. మనం చాలా డీప్గా మాట్లాడుకుందాము. చాలా ఎక్కువ ఎక్కువగా మన మిరప తోటలో ముడతలు ఉన్నాయి కాబట్టి మనం దాని గురించి మంచి వీడియో చేస్తాను. సో మనం స్ప్రే చేసిన దాని గురించి అయితే చూపిస్తున్నాను అనమాట. దీంట్లో కాంబినేషన్గా మనము Pegasus తీసుకున్నామండి. Pegasus టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పది ప్యాకెట్లు ఉంటాయి. పది ప్యాకెట్లు తీసుకున్నాను. పద్నాలుగు ట్యాంకులు ఇంటూ పన్నెండు లీటర్ల బిందె, పద్నాలుగు ఇంటూ పన్నెండు, ఇక చూసుకోండి కౌంటింగు. ఇది వచ్చేసేమో లీటర్ తీసుకున్నాను, పద్నాలుగు ట్యాంకులు. ఇవి రెండు కలిపి మనమైతే మన మిరప తోటకు స్ప్రే చేసి ఇవాళతో ఎగ్జాక్ట్గా ఫిఫ్త్ డే అనమాట. రిజల్ట్ చూసుకోవచ్చు ఏ విధంగా వచ్చిందో గ్రోత్. ముడతపై ఆకు నీట్గా తేజ్గా స్టార్ట్ అవుతుంది. సో మీరు ఇక్కడ చేయాల్సిందల్లా ఒకటేనండి, మందు కొట్టేటప్పుడు తుంపర్లు పైనుంచి స్ప్రే చేసుకుంటూ పోవడం కాదు, చెట్టుకి ఇక్కడ తగలాలి. ఇదంతా చెట్టు ఊగాలి గట్టిగా, రేజ్ ఇచ్చి స్ప్రే చేయాలి. మీరు ఛార్జింగ్ పంపులతో అస్సలు స్ప్రే చేయొద్దు. రేజ్ ఇచ్చి స్ప్రే చేస్తే చెట్టు అనేది ఊగిద్ది, దాంతోపాటు మందు అనేది కింద భాగంలో ఈజీగా పడుతుంది కాబట్టి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. ఈ ఆకు అడుగు భాగంలోనే ఎక్కువగా ఉన్నాయి, పైనుంచి మీరు స్ప్రే చేస్తున్నారు, అది అబ్జర్వ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఛార్జింగ్ పంపులతో కొడుతున్నారు, డే అంతా అయిపోతుంది. సో ఎండకి అంత అబ్జర్వ్ చేయలేకపోతుంది అనమాట మొక్క వచ్చేసి. సో మీరు స్ప్రెడర్లు యూజ్ చేసుకుంటే ఇంకా మరీ మంచిది. ఎవరు యూజ్ చేస్తలేరు కాబట్టి మీరైతే ఈ చెట్టు ఈ విధంగా ఇక్కడ నుంచి మొత్తం రేజ్ ఇవ్వాలి, లాంగ్ ఇవ్వాలి, చెట్టు ఇట్లా ఊగాలన్నమాట. ఆ విధంగా స్ప్రే చేయండి అండి. ఓకేనండి, మరి ఇది వీడియో అనమాట. మనం స్ప్రే చేసిన మందులు మన దాంట్లో కలుపు ఉంది, కలుపు తీసేసిన తర్వాత మన తోట అనేది ఒక లెక్కన కానొస్తుంది. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.